హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకునే ఒక స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకే చాలా బాగా నచ్చుతుంది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ కప్పుతో మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఏ ఫ్లేవర్ లేని ఫ్లేవర్లెస్ ఆయిల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే గీ ఒక అరకప్పు వరకు వేసుకోవాలన్నమాట. సో మీకు గీ నచ్చితే గీ వేసుకోండి, లేదనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మిక్స్ చేసేసుకోవాలి చక్కగా. ఇలా ఎక్కడ కూడా లంప్స్ లేకుండా పిండి ఇంకా ఆయిల్ అంతా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎంత స్మూత్గా ఇలా చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎందులోకైతే మీరు స్వీట్ చేసి తయారు చేసి వేయాలనుకుంటున్నారో ఆ బాక్స్లోకి ఈ విధంగా కొంచెం నెయ్యితో గ్రీజ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక కప్పున్నర వరకు పంచదార తీసుకోవాలన్నమాట. సో కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారు ఒక కప్పున్నర వరకు వేసుకోండి. అలాగే కొంచెం నార్మల్గా స్వీట్ తినేవారైతే ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండగా పంచదార చక్కగా కరిగిపోతుందన్నమాట. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం మనం ఇలా చేతితో పట్టుకుంటే రెండు వేళ్ళ మధ్యలో ఇలా కొంచెం తీగలా ఫామ్ అయితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇంకా ముందుగా మనం శనగపిండి ఆయిల్ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మొత్తాన్ని కూడా ఒకేసారి వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకేసారి వేసేసుకోండి ఈ విధంగా. అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ మిశ్రమాన్ని మనం లాస్ట్ వరకు కూడా ప్రిపేర్ చేసుకోవాలి స్వీట్ అనమాట. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా, ఎక్కడ కూడా ఆపేయొద్దండి, మనం కలుపుతూనే ఉండాలి. ఇది ఎంతవరకు ఇలా కలుపుకుంటూ మనం చేసుకోవాలను అంటే మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందన్నమాట. ఈ మిశ్రమం అనేది ప్యాన్ నుండి ఇలా గరిటతో కలుపుతూ ఉంటే సపరేట్ అయ్యేటట్టు మనకు అనిపిస్తుంది. కొంచెం మనకి బబుల్స్ లాగా పైకి ఇలా పొంగేటట్లు వస్తాయన్నమాట. అలాంటప్పుడు మనం స్వీట్ అనేది రెడీ అయిపోయిందని బాక్స్లోకి తీసుకోవచ్చు. సో ఈలోపు ఇలా మనం చక్కగా కంటిన్యూగా కలుపుతూ ఉంటే కొంచెం కొంచెంగా దగ్గర పడి కొంచెం పలుచగా ఉండేది తిక్కుగా మారుతుందన్నమాట. తిక్కుగా మరి చాలా సాఫ్ట్గా వస్తుంది. దీన్ని soft Mysore pak అనొచ్చు, లేదంటే besan barfi అని కూడా అనొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. తక్కువ టైంలో అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వచ్చేటప్పుడు రెడీ అయిపోయింది. ఇంక మనం గ్రీజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాంటి ట్రేలోకి వేసుకొని చక్కగా దీన్ని నాలుగు వైపులు కూడా కొంచెం ట్యాప్ చేసుకుంటే చాలా చక్కగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేడివేడిగా ఉండేటప్పుడే వేసుకొని ట్యాప్ చేసుకొని ఒక స్పూన్తో ఈక్వల్గా చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉండేటప్పుడే సైడ్స్ అడ్జస్ట్ ఉంటాయి కదా, దీన్ని నైఫ్తో చక్కగా ఇలా అనేసుకోండి అనుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. చల్లారాక మీకు ఇప్పుడు ఒకసారి డిమౌల్డ్ చేసి చూపిస్తాను. చాలా చక్కగా ఊడొచ్చేస్తుంది, అస్సలు అతుక్కోదండి బాక్స్కి. చూసారు కదా, మరి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నోట్ పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎప్పుడు స్వీట్ చేసినా ఇలానే చేయాలనుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఈ టేస్టీ అండ్ సాఫ్ట్ మైసూర్ పాక్ని చూసారు కదా మరి. సో మీరు కూడా ఇదే విధంగా నేను చెప్పే ప్రాసెస్లో చేశారంటే చాలా బాగా వస్తుంది, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.